Welcome to GGLNews.
బాబు అవతల కొంచెం సైడ్ చెప్తాము, లేట్ అవుతుంది, హైవేకి ఇబ్బంది అవుతుంది. వద్దులాలి నారా చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
తిరుగులేని విధంగా రాష్ట్రం యొక్క అభివృద్ధిని, పార్టీ యొక్క అభివృద్ధిని 24 గంటలు కాంక్షించేటువంటి వ్యక్తిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల ఈ యొక్క పుట్టినరోజు వేడుకన్నప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గం 1900 కోట్ల రూపాయలతోటి నిజమైన రాయలసీమ బిడ్డలాగా ఆ రోజు శాంక్షన్ చేసి టెండర్ పిలిచినటువంటి అపర భగీరథుడు మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
రామారావు గారైతే ఆ యుగ పురుషుడికి వారసుడుగా ఒక విజనరీ ఉన్నటువంటి ఒక గొప్ప దార్శనికతతో కూడుకున్న నాయకత్వాన్ని ఇచ్చే వ్యక్తిగా మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 75 వసంతాలు పూర్తి చేసుకున్నందుకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున వారందరికీ వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వస్తే దేశ రాజకీయ చరిత్రలో ఒక గొప్ప విజన్ ఉన్న నాయకుడిగా, అదేవిధంగా కేంద్రంలో రాజకీయ చరిత్రలో బ్రహ్మాండమైన పట్టున్నటువంటి నాయకుడిగా, చక్రం తిప్పే సత్తా ఉన్న నాయకుడిగా, 40 ఏళ్ల చరిత్రలో ఇటు సీనియర్ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని రాష్ట్ర ప్రజలకు అందించే వ్యక్తిగా, ప్రపంచ దేశాల్లోనే తెలుగువాడి యొక్క వాడిని, వేడిని, గౌరవాన్ని పెంచిన వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో నిలబడిపోయినటువంటి వ్యక్తి. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే రాయలసీమలో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన రాయలసీమ బిడ్డగా మా ప్రాంతానికి సంబంధించినటువంటి ఇటు పట్టిసీమ కావచ్చు, సాగునీరు కావచ్చు, సర్వతోముఖాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి మూలమైనటువంటి పోలవరాన్ని ప్రతి సోమవారంగా పోలవరాన్ని చేసుకుని బ్రహ్మాండంగా పోలవరాన్ని పూర్తి చేసే వ్యక్తిగా, అమరావతి సృష్టికర్తగా, రాష్ట్ర అభివృద్ధిని ముఖ్యంగా మా పశ్చిమ ప్రాంత కర్నూలుకు రానున్న రోజుల్లో సాగు త్రాగునీరు ఇచ్చేటువంటి ఏకైక వ్యక్తిగా మేమందరం ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వారికి నిండు ఆయురారోగ్యాలతో పాటు భగవంతుడు నీలకంఠేశ్వర స్వామి, ఆ యొక్క అల్లా, యేసు ప్రభు, ప్రతి ఒక్క మతానికి సంబంధించిన దైవం నుంచి వారికి నిండు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించి ఈ రాష్ట్ర అభివృద్ధిని, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజక అభివృద్ధిలో వారి ఆశీర్వాదం ఉండే విధంగా కోరాలని కోరుకుంటూ, మరొక్కసారి ఇక్కడ ఈ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మా అధినేతకు ప్రతి ఒక్కరం తెలుగుదేశం పార్టీ నుండి ప్రతి కార్యకర్త, మహిళలు, యువత, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, ప్రజలందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.